దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆయన కృప, ఆయన కాపుదల, భద్రత నిత్యము మనందరికీ తోడై ఉండి నడిపించి, పోషించి, సంరక్షించి, ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు పరిశుద్ధమైన గ్రంథం నుంచి మనము నేర్చుకుందాం. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడక ముందుకు మనిషి ఎలా ఉంటాడు, నింపబడ్డ తర్వాత ఎలా ఉంటాడు, నింపబడిన వ్యక్తి ద్వారా దేవుడు చేసే గొప్ప కార్యాలేంటో మనము నేర్చుకుందాం. ఈరోజు పేతురు కొరకు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. పేతురు సమస్తం విడిచిపెట్టి ప్రభువారిని వెంబడించాడు. చేపలు పట్టే పేతురు సముద్రం దగ్గరనే ప్రభువును వెంబడించు అని చెప్పగానే పేతురు సమస్తం విడిచిపెట్టి వెంబడించాడు. మరి యేసుక్రీస్తు పట్టబడ్డప్పుడు పేతురు ఎక్కడున్నాడు, పేతురు ఎలాంటి పరిస్థితులు ఉన్నాడో అవి ముందుగా మనము ధ్యానించుకుందాం. మార్కు సువార్త మొదటి ఈ మార్కు సువార్తలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. పద్నాలుగవ అధ్యాయము అరవై తొమ్మిది నుండి డెబ్భై రెండు వరకు మనం చదువుకుంటే ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. నేను డెబ్భై ఒకటి వచనం చదువుతున్నాను చూడండి. ఏమంటున్నాడు అంటే డెబ్బై డెబ్బై చదువు. అతడు మరలా నేను కాననెను. కొంత అంటే కొంతసేపు అయిన తర్వాత దగ్గర నిలిచి ఉన్న వారు మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడవు, నీవు గలిలయవాడవు గదా అనిరి. అందుకతడు, మీరు చెప్పుచున్న మనిషిని నేను ఎరగనని చెప్పి శపించి శపించుకొనుటకును ఒట్టు పెట్టుటకును మొదలు పెట్టెను. అంటే చూడండి అక్కడ ఎట్లా ఇక్కడ అంటే భయపడుతున్నాడు పేతురు. యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్నారు, పట్టుకొని ఆయన తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి భయంకరంగా ఆ హింసిస్తున్నారు, కొడుతున్నారు. కాబట్టి ఇవన్నీ చూసి పేతురు భయపడి దూరం నుంచే ఉన్నాడు, దూరం నుంచే ఉండి చూస్తున్నాడు. కాబట్టి నీవు కూడా దేవుని ఆత్మతో నింపబడక ముందుకు దేవుని ఆత్మకు అప్పగించుకోకపోతే ఇలాగనే భయపడతావు. ప్రాణభయం, అప్పుల భయం, తర్వాత బయటకు వెళ్తుంటే భయం, ఇంట్లో ఉంటే భయం, తర్వాత రకరకాల వాటికి భయం, చీకటి శక్తులకు, తర్వాత మాంత్రిక శక్తులకు, దురాత్మలకు అన్నిటికీ మనిషి భయపడతా ఉంటాడు. కాబట్టి ఆయన చెప్తున్న మాట చూడండి, ఏమంటున్నంటే, మీరు చెప్పుచున్న మనిషిని నేను ఎరగనని చెప్పి శపించుకొనుటకు ఏం చేశాడు? ఒట్టు పెట్టుకున్నాడు. అంటే మనిషి ప్రాణము ఎంత భయమో చూడండి. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభుతో ఉన్నాడు. ఉన్న తర్వాత ఎన్ని అద్భుతాలు చూశాడు, ఎన్ని సూచక క్రియలు, మహత్కార్యాలు చూశాడు. మనం ఎవరం చూడలే. పేతురు చూసినట్టుగా స్వయంగా యేసు ప్రభు చేసిన కార్యాలు పేతురు చూసినట్టుగా ప్రపంచంలో ఎవరు కూడా చూడలే చూడలేదు, చూడజాలరు కూడా. కానీ ఆయన ఎలా ఉన్నాడు చూడు. తర్వాత యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మార్పు చెందాడు. ప్రభువారు వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత అతనికి మళ్ళీ సమృద్ధి భోజనం పెట్టి మళ్ళీ బలపరిచి వాళ్ళని స్ట్రాంగ్ చేసి వారిని ఇప్పుడు ప్రభువారు పరలోకానికి వెళ్ళిపోయాడు. నేను ఆదరణకర్తను పంపిస్తాను, మీరు ఆయన కొరకు కనిపెట్టండి, యెరూషలేములో మీరు ఉండండి అని చెప్పాడు. వారు పది దినాలు అక్కడ ఉండి ఏం చేశారంటే ప్రార్థన చేశారు. ఇప్పుడు అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయంకి వద్దాం. పద్నాలుగు వచనం ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే ప్రభువారు పేతురుని బలపరిచాడో, మిగతా వారిని బలపరిచాడో, ఇక్కడ పదకొండు మంది ఉన్నారు, తర్వాత కొందరు స్త్రీలు ఉన్నారు, మొత్తం నూట ఇరవై మంది ఈ మొదటి అధ్యాయంలో కనబడతారు. మేడగదిలో కూర్చొని పద్నాలుగు వచనం ఏం చేస్తారో చూడండి. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చూసారా, ఏక మనసుతో ఎడతెగక ఏం చేశారంటే ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు వారు ఏమైపోయారంటే మనుషులకు భయపడలేదు, సమాజానికి భయపడలేదు, వ్యాధులు, కష్టాలు, ప్రాణానికి వేటికి భయపడకుండా అందరిలో అక్కడున్న నూట ఇరవై మందిలో ఒకటే మనసు వచ్చింది. ఆ మనసు యేసుక్రీస్తు మనసు. వారు ఆదరణకర్తకు కని ఆదరణకర్త కొరకు కనిపెట్టి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన రెండో అధ్యాయంలో వారి వారి పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాం. అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం నాలుగు వచనము ఈ రీతిగా రాయబడింది. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది. ప్రభు స్తుతి మహిమ కలుగునుగాక. ఇప్పుడు చూడు, ఎప్పుడైతే ఏక మనస్సు ఎడతెగక ప్రార్థన చేశారో, పది రోజులు కనిపెట్టి వాళ్ళు యెరూషలేములో కూడుకొని ప్రార్థన చేశారో, ఆ ఆత్మ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు ఆ నూట ఇరవై మంది మీదకి వచ్చి ఏం చేశాడంటే అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించింది. గుర్తుంచుకోండి, ఆత్మ ఏం చేసింది? ఆత్మలో వాక్కు శక్తి అంటే శబ్దం శక్తి ఉంది. ఇవి రెండు వారికి అనుగ్రహించాయి. పేతురు ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడో మనం ఒకసారి చూద్దాం. పరిశుద్ధాత్మతో నింపబడక ముందుకు ఎలా ఉన్నాడు పేతురు, నింపబడ్డ తర్వాత ఎలా ఉన్నాడో, మరి నింపబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు మరి పేతురు ద్వారా చేసే గొప్ప కార్యాలు ఏందో ఇప్పుడు మనం నేర్చుకుందాం. నాలుగో అధ్యాయానికి మనం తెద్దాం. అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయంలో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఏడో వచనం ఏమని మాట్లాడుతున్నాడంటే, వారు పేతురును యోహానును మధ్య నిలబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామం బట్టి దీన్ని చేసితిరని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లా నేను చూసారా, పేతురు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యూదులు, యాజకులు, ప్రధాన యాజకులు సమస్తం వారు ఇక్కడ ఉన్నారు. అంటే ఎంతమంది ఉన్నారో చూస్తే మనకు అర్థమవుతుంది. ఐదు ఆరు వచనాల్లో వారి గురించి చదివితే మనకు అర్థమవుతుంది. అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడునైన అన్నాయు, కయపాయును, యోహానును, అలెగ్జాంద్రియును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా. ఇంత సమూహము, ఇంతమందిన కూడా పేతురు భయపడలేదు. కానీ అక్కడ యేసుక్రీస్తు ప్రభువారును గెత్సెమనే తోటలో నుంచి తీసుకెళ్తున్నప్పుడు పేతురు భయపడ్డాడు, సైనికులకు భయపడ్డాడు. అంటే అర్థమైందంటే పరిశుద్ధాత్మతో నింపబడ ముందుకు భయంతో ఉంటావు. పరిశుద్ధాత్మతో నింపబడ తర్వాత ఆ ఆత్మ నీకు వాక్శక్తి అనుగ్రహిస్తుంది. కాబట్టి నీలో ఉన్న భయం, పిరికితనం, అవిశ్వాసం పోతుంది, ధైర్యంగా నిలబడతావు. అందుకే ఈనాడు భూమి మీద క్రైస్తవులు ఎందుకు ధైర్యంగా నిలబడలేకపోతున్నారు అంటే ఏక మనసు, ఏకాత్మ లేకపోవడం, ప్రార్థన చేయకపోవడం, ప్రభు మీద ఆధారపడకపోవడం, పెద్దానికి భయం, చిన్నదానికి పెద్దానికి భయపడుతున్నారు. కాబట్టి అలా ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం చదువుకున్న ఎనిమిదవ వచనంకి వద్దాం. పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడు ఇట్లా అన్నాడు. ఏమన్నాడు? తొమ్మిదవ వచనం, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందెనని నేడు మేం నేడు మమ్మును విమర్శించున్నారు గనక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టియు మృతులలో నుండి దేవుడు లేపినట్టియు నజరేయుడైన యేసు క్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడని చెప్పాడు. చూడు, అంటే ఎంత అద్భుతమో చూడు. ఇక్కడ దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. కానీ ముందు ఆత్మతో నింపబడక ముందుకు ఎలా ఉన్నాడో మనం చదువుకున్న మార్కు సువార్త పదిహేనో అధ్యాయంలో ధ్యానిస్తే మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీరు చెప్పుచున్న డెబ్బై వచనం, మీరు చెప్పుచున్న మనిషిని నేను ఎరగనని చెప్పాడు. చూసారా, అక్కడ ఎరగనని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ అర్థమవుతుందా? నజరేయుడైన యేసు క్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలిచి ఉన్నాడు. మొదటిది. రెండవ చెప్తున్నాడు, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను అని చెప్తున్నాడు. మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామముననే మనకు రక్షణ పొందవలని కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను. ఎంత అద్భుతము చూడు. ఈ యేసు నామం రక్షణ. ఈ యేసు క్రీస్తు ప్రభును తండ్రి అయిన దేవుడు ఆత్మతోనూ శక్తితోనూ నింపాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు మనం ఉన్నాం. కాబట్టి మనం ఈ నామమును రక్షణ అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. ఇప్పుడు పదమూడవ వచనము మరి పేతురు కొరకు మరి లూకా భక్తుడు ఏం రాస్తున్నాడో చూద్దాం. వారు పేతురు యోహాను ధైర్యము చూసి చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. నీకు విద్య లేకపోవచ్చు, ధనం లేకపోవచ్చు, అందం లేకపోవచ్చు, ఇల్లు లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు ఈ లోకంలో. కానీ దేవుని వాక్యం చెప్తుంది, యేసు క్రీస్తుతో నీ ఉంటే చాలు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. దేవుడు పామరులను ఏర్పరచుకున్నాడు, జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులను ఏర్పరచుకున్నాడు, గొప్పవారిని సిగ్గుపరచుటకు ఎన్నికలేని వారు దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. నిన్ను భయపెడుతున్నవారు, తర్వాత ఏ చీకటి శక్తి అయినా ఏ రోగమైనా నువ్వు యేసుతో ఉన్నావని సంగతి తెలిస్తే భయపడి పారిపోతారు, గుర్తుంచుకో. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీలో ఏ భయం ఉంది? ఆ భయాన్ని ప్రభువారికి అప్పగించు. ప్రభువా, నీలాంటి మనసు నాకు ఇవ్వు అని అడుగు ఫస్ట్ మొదటిది. రెండవది, నా విశ్వాసాన్ని వృద్ధిపరచు ప్రభువా. మూడోది, నాకు ప్రార్థన చేయడం నేర్పు అను. ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా కూడా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కానీ శిష్యులు అడిగింది కూడా అదే, ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధిపరచు, ప్రభువా మాకు ప్రార్థన చేయం నేర్పమని వాళ్ళు అడిగారు. మరి నువ్వు కూడా అడుగు. పేతురు వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. మరి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన తర్వాత పేతురు ద్వారా చేసిన కార్యాలు ఎంత గొప్పయో మనం నేర్చుకున్నాం. మరి నువ్వు కూడా నింపబడితే ఇలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు.
ప్రార్థన. కన తండ్రి, నీకు వందనాలు. వినమాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. పేతురు పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు ఎలా ఉన్నాడు ప్రభ, నింపబడ్డ తర్వాత ధైర్యంగా నిలబడి మీ కొరకు సాక్ష్యం చెప్పాడు. అప్పుడు మీరు గొప్ప కార్యాలు పేతురు ద్వారా జరిగించారు. ఆదిమ సంఘములో మొదటి సంఘ కాపరిగా పేతురు మీరు అభిషేకించారు. వాక్శక్తి ఇచ్చి వాడుకున్నారు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. పిరికితనం తొలగించండి, అధైర్యం తొలగించండి, భయం తొలగించండి, వ్యాధులు తొలగించండి, పేదరికం తొలగించండి. మీ ఆత్మశక్తి వారికి సమృద్ధిగా అనుగ్రహించి గొప్ప కార్యాలు జరిగించమని, బలహీనం బలపరచమని, రోగులను స్వస్థపరచమని, ఆర్థిక ఇబ్బందులున్న వారిని మీరు విడిపించి మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మమ్మల్ని అందరినీ పేతురులాగా వాడుకుంటామని నమ్ముచు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మనందరినీ ఆయన దీవించి ఆశీర్వించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న తర్వాత మీరు దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాలు బట్టి మీరు కామెంట్స్లో మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. అనేకులకు షేర్ చేయండి, అనేకులను ప్రోత్సహించండి. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయాలని కోరుతూ దేవుడి మాటలు దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.